Welcome to just a minute Jesus. నూట నలభై ఆరో కీర్తన రెండవ వచనం. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదనని కీర్తనకారుడు ఒక అద్భుతమైన తీర్మానాన్ని తెలియజేయడం జరిగింది. కీర్తనకారుని యొక్క జీవితాన్ని దేవుడు రక్షించాడు, కాచి కాపాడి భద్రపరిచి క్షేమము సమాధానం ఇచ్చినందుకు ఒక మంచి తీర్మానం, ఒక మంచి సమర్పణ, ఒక మంచి ఉద్దేశాన్ని, ఆ ఉద్దేశం కూడా తన జీవితాంతం కూడా దేవుని యొక్క నామాన్ని స్తుతించాలని చెప్పి, దేవుని యొక్క నామాన్ని కీర్తించాలని చెప్పి అలాంటి ఉన్నతమైన తీర్మానం చేయడం జరిగింది. మన జీవితంలో కూడా దేవుడు చేసిన మేలును బట్టి, ఉపకారాలను బట్టి, దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి, దేవుని యొక్క వాత్సల్యమును బట్టి ఒకరోజు, ఒక వారమో, ఒక నెల, ఒక సంవత్సరం కాదండి, మనం కూడా కీర్తనకారుని వలె మన బ్రతుకు కాలం అంతా కూడా దేవుని ఘనపరిచే వారముగా ఉన్నప్పుడు దేవుని యొక్క సమృద్ధిని ఆశీర్వాదాలు పొందుతాము. దేవుడు తగిన కాలం ముందు మనం హెచ్చించేవాడు, బలపరిచేవాడు. ఆమేన్.